పూజ గదిలో ఈ మంగళకర వస్తువులు ఉంటే ఇంట్లో లక్ష్మీ కటాక్షం సానుకూల శక్తిని పెంచుతాయి. భారతీయ సంప్రదాయంలో ధనం, శుభం, శాంతికి ప్రతీకగా లక్ష్మీదేవిని ఆరాధిస్తారు. ముఖ్యంగా ఇంట్లో నిత్య పూజ జరిగే పూజ గది సక్రమంగా, శుభప్రదమైన వస్తువులతో ఉండాలని పండితులు సూచిస్తున్నారు. లక్ష్మీ గవ్వలు, గోమతి చక్రాలు, శ్రీఫలం వంటి వస్తువులు అమ్మవారి అనుగ్రహాన్ని ఆకర్షిస్తాయని శాస్త్రవేత్తల అభిప్రాయం. వీటితో పాటు మరికొన్ని సంప్రదాయ వస్తువులు కూడా ఇంట్లో సానుకూల శక్తిని పెంచుతాయి. పూజా విధానాల్లో లక్ష్మీ గవ్వలకు ప్రత్యేక స్థానం ఉంది. ఇవి సముద్రంలో లభించే అరుదైన గవ్వలు కావడం వల్ల పవిత్రతకు ప్రతీకగా భావిస్తారు. ధన సంపదకు, వ్యాపార వృద్ధికి ఇవి దోహదపడతాయని నమ్మకం. అలాగే గోమతి నదిలో లభించే గోమతి చక్రాలు కూడా లక్ష్మీ కటాక్షానికి సంకేతంగా పరిగణిస్తారు. వీటిని పూజ గదిలో శుభ్రంగా ఉంచి నిత్యం దీపారాధన చేస్తే ఆర్థిక సమస్యలు క్రమంగా తగ్గుతాయని పండితులు చెబుతున్నారు. ముఖ్యంగా శుక్రవారాలు, వరలక్ష్మి వ్రతం వంటి సందర్భాల్లో వీటికి ప్రత్యేక పూజ చేయడం శుభకరమని సూచిస్తున్నారు. శ్రీఫలం అంటే కొబ్బరికాయ. ఇది సంపూర్ణతకు, శుభారంభానికి చిహ్నంగా భావిస్తారు. ఏ పూజ అయినా శ్రీఫలం లేకుండా పూర్తి కాదనే నమ్మకం ఉంది. అలాగే తామర గింజలు లక్ష్మీదేవి ఆసనమైన తామరను గుర్తు చేస్తాయి. ఇవి మనసుకు ప్రశాంతతను, ఇంట్లో సౌఖ్యాన్ని పెంచుతాయని అంటారు. గురువింద గింజలు ఎరుపు నలుపు రంగుల్లో మెరిసి దుష్ట దృష్టి నుంచి రక్షణ కలిగిస్తాయని విశ్వాసం. ఈ గింజలను చిన్న పాత్రలో ఉంచి పూజ చేయడం వల్ల ప్రతికూల శక్తులు దూరమవుతాయి. పూజ గదిలో ముత్యాలు ఉంచడం శుభ్రతకు, శాంతికి సంకేతం. ఇవి చంద్రుని శీతలత్వాన్ని ప్రతిబింబించి ఇంట్లో కలహాలు తగ్గిస్తాయని నమ్మకం. పాత రూపాయి కాసులు సంపద నిలకడగా ఉండేందుకు సహాయపడతాయని చెబుతారు. అలాగే చిట్టిగాజులు అమ్మవారికి ఎంతో ఇష్టమైనవని సంప్రదాయం. ఈ మంగళకర వస్తువులను శుభ్రంగా ఉంచి భక్తితో ఆరాధిస్తే ఇంట్లో ప్రతికూల శక్తి తొలగి సుఖ సంతోషాలు, అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. ముఖ్యంగా నమ్మకంతో, నియమంతో చేసే పూజే ఫలితాన్ని ఇస్తుంది.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.